ఇదే మల్లేషు నేను చెప్తున్నా, ఆ వాళ్ళు కనుక congress పార్టీ అని తేలితే నువ్వు మాత్రం ఈసీ మాత్రం తన్ని ఎన్నికల నుంచి తొలగించాలా, ఎన్నికల నుంచి ఆయనని బహిష్కరించాలా. ఒక ఓటుకి డబ్బు పంచడం అంటే ఎంతో సిగ్గుమాలిన చర్య. అక్కడ ఓటుకు నోటు దొంగేమో సీఎం అవుతాడు, ఇక్కడ ఓటుకు నోటు ఓటుకు నోటు ఇచ్చి ఇక్కడ కొని ఎమ్మెల్సీ అయిదాం అనుకుంటున్నాడు ఇక్కడ మల్లన్న. కాబట్టి నేను ఇప్పుడు అసలు అక్కడ ఏం జరిగింది అనేది కూడా అశోక్ సార్ని ఒకసారి లైన్లోకి తీసుకునే ప్రయత్నం కూడా నేను చేస్తా. ఒకసారి చూద్దాం అసలు ఏం జరుగుతుంది అనేది కూడా, మనము గ్రౌండ్లో ఏం జరుగుతుంది, అసలు ఏం జరిగింది అనేది కూడా నేను ఒకసారి అశోక్ సార్కి ఫోన్ చేసే ప్రయత్నం చేస్తా. ఒకసారి వేరే కాల్ మాట్లాడుతున్నట్టున్నాడు. ఎంత సిగ్గుచేట ఈ దాడులు గిట్లుంటాయి. ఆ చూడ, పోలీస్ స్టేషన్ ముందు కూర్చుని ధర్నాలు చేసినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. అన్నా అన్న నేను లైవ్లో ఉన్నా అన్న.
ఓకే,
సార్ ఉన్నాడా?
హలో.
సార్, అసలు అక్కడ ఏం జరిగింది సార్? అసలు మీరు ఆరోపిస్తున్నారా లేకపోతే congress పార్టీ వాళ్ళు ఆ డబ్బులు పంచుతున్నారా?
ఆరోపణగా దాడి జరిగింది నా పైన. ఎంత విచక్షణాయుతంగా దాడి చేశారు. ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు వస్తా ఉన్నారు.
ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర
ప్రతి పోలీస్ స్టేషన్ వంద మీటర్ల దూరంలో.
వంద మీటర్, జస్ట్ వంద మీటర్లు.
ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికల్లో దూరం ఉండన్నా కనీసం రాత్రిపూట పంచారు. ఇప్పుడు నిస్సగ్గుగా పట్టపగలు వంద మీటర్ల దూరంలో నా నేను నల్గొండలో ఉదయం మార్నింగ్ ఓటేసుకున్నాను. ఓటేసి నేను వరంగల్ పోదామని బయలుదేరాను. నాకట్పల్లిలో పోలీస్ స్టేషన్ ఉంటే సందర్శించాను. పక్కనే బయటికి వెళ్ళగానే పిల్లలంతా డబ్బులు వస్తారు సార్ అని ఆ డోకూరి ఫంక్షన్ హాల్ పోయాను. పోగానే మీరెవరు అడ్డుకోవడం అని చెప్పేసి దాడి చేయడం జరిగింది. ఇక్కడ భోజనాలు పెట్టుకుంటున్నాం, మీ అంతా డబ్బులు అలా వీడియోలు కూడా తీసుకున్నాం. వీడియోలు తీసుకుంటే ఫోన్ లాక్కున్నారు, ఇంకో ఫోన్ పగలగొట్టారు. నాతో పాటు మా మన షాడో టీవీ రిపోర్టర్ ఉంటే ఆయన పైన కూడా దాడి జరిగింది. ఆయన షర్ట్ మొత్తం చింపారు.
రిపోర్టర్ కూడా
రిపోర్టర్ పైన దాడి జరిగింది. కనీసం ఆయన హాఫ్ కిలోమీటర్ పరిగెత్తాల్సి వచ్చింది.
అంటే అంటే ఉరికించుకు అంటే ఉరుకుతుంటే కూడా కొట్టిర్రు, షర్టు చినుగుతుంటే.
ఆ ఆ వెనకకెళ్ళి ఆ జరుగుతుంటే కూడా దాడి చేశారు. నా మీద పిడిగుద్దులు గుద్దారు, బ్యాక్ నుంచి, ముందు నుంచి, పొట్టలో నుంచి.
మొత్తంగా దాడి చేశారు.
మరి పోలీసులు స్పందిస్తలేరా సార్?
పోలీసులు కూడా గంట పట్టింది, వాళ్ళు స్పందించడానికి గంట పట్టింది. ఎస్ఐ ఎస్ఐ కనీసంగా నాకు ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలో ఉన్నాడు, ఆయన రావడానికి నలభై నిమిషాలు పట్టింది.
గంట తర్వాత స్పందించాడు. రెండు వందల యాభై మీటర్లకే నా నలభై నిమిషాలు
నలభై నిమిషాలు పట్టింది. కంప్లైంట్ చేయండి, మేము చర్యలు తీసుకుంటాం అన్నారు, అంతే సింపుల్ గా.
సింపుల్గా. ఎందుకు రెండు వందల యాభై మీటర్లు రావడానికి నలభై నిమిషాలు అంటే ఏంది, కింద బొర్రుకుంటే ఇట్లా వచ్చిండా?
సింపుల్.
ఎట్లా వచ్చిండా ఆయన?
ఇక మరి ఆయన ఎట్లా వచ్చిండో కానీ మొత్తం అంటే పోలీసులు సహకరిస్తారు, వాళ్ళకి తెలుసు ఇక్కడ డబ్బులు పంచుతున్న విషయం తెలుసు, అన్ని తెలుసు.
పోలీసులే సహకరిస్తున్నారు.
కానీ వాళ్ళ పోలీసులు సహకరిస్తారు. అసలు అసలు ఎన్నికలు ఎందుకు పెడుతారో అర్థం కావట్లేదు. మరి డబ్బులు ఈ విధంగా పంపిణీ చేసుకునే బదులు ఏకంగా ఒక అరాజుపాట పెడితే అయిపోతుంది కదా. ఎమ్మెల్సీ పదవికి గింత
ఇంత డబ్బులు పెట్టుకోనడం.
ఆ అరాజుపాట పెడితే అయిపోతుంది, ఇంక ఎన్నికలు ఎందుకు ఇంకా?
అవును, మా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికలు సార్, మళ్ళీ ఇవి మామూలు ఎన్నికలు కూడా కాదు మళ్ళీ.
ఆ పట్టభద్ర ఎన్నికలు కూడా వర్షం మట్టి లైన్ అమ్మటి ఆడ డబ్బులు తీసుకోవాలి, ఇక్కడ పోయి ఓటేయాలి.
ఆహా, ఇంత నీచంగా ఉన్నారు అంటే ఇప్పుడు డబ్బులు పంచేది డైరెక్ట్ మల్లన్న అన్నట్టే కదా.
ఒక్కొక్క క్యాన్
ఆయన ఆన్సర్లు పంచుతారంటే మల్లన్న పంచినట్టే కదా.
అంతే కదా. వాళ్ళు ఓడిపోతారు, ఓటుకు రెండు వేల రూపాయలు పంచుతా ఉన్నారు.
మరి ఓటుకు రెండు వేలు.
రెండు వేల రూపాయలు పంచుతా ఉన్నారు. డబ్బులు తీసుకోవాలి, అక్కడ పోయి ఓటేయాలి.
అదిగే సార్, ఈ అంగిలాగు సిద్ధాంతంతో వచ్చిన ఆయనకి రెండు వేలు ఎన్ని నుంచి వచ్చినాయి సార్ ఇవన్నీ?
వందల కోట్లు సంపాదించారు కదా.
అంతేనా సార్? మీరైతే సేఫ్గా ఉన్నారు కదా?
ఇక అంటే నాకు ఇబ్బందికరంగానే ఉంది, హాస్పిటల్లో జాయిన్ కావాలా, కానీ ఇలా ఎన్నికల్లో హాస్పిటల్ పంపుకుంటే కుదరదు కదా.
కొంచెము అది అది కూడా పక్కకు పెట్టి మీరు వెళ్తున్నారు.
అవును అవును వెళ్తాను, తప్పటి పరిస్థితులు.
ఇప్పుడు పోలీసులు మరి అక్కడ ఉన్న వాళ్ళని ఏమన్నా అరెస్ట్ చేసిరా ఒకరిద్దరు నన్న?
ఏం వాళ్ళు వాళ్ళు చర్యలు తీసుకున్నారు, పోయి ఆడ ఫంక్షన్ హాల్కు పోలీసులు పోతే మరి పరిగెత్తినట్టుంది. నా ఫోన్ వాళ్ళకన్నా congress కార్యకర్త కలా ఉంది నా ఫోన్ కూడా.
ఇప్పుడు మీ ఫోన్ కూడా మీ దగ్గర లేదు,
నా ఫోన్ ఒకటి బదిలేం గారు మొత్తము.
ఒకరు బాగా కొట్టారు.
ఆ చైర్లు మొత్తం అమాతం పైకి లేబట్టి మీద కొడుతుంటే నేను చేతి అడ్డం పెట్టాను, దాంతో చైర్లతో కొట్టారు.
ఆహా, చైర్లతో కొట్టిర్రా?
ఒక congress కార్యకర్త వెనకకి ఎగురుకుంటూ తన్నుకుంటా ఎగురుకుంటూ వచ్చి తన్నుకుంటూ తన్నడం జరిగింది.
తన్నడం, కొట్టడం ఇవన్నీ పెద్ద అరాచకం జరిగింది మొత్తానికి ఆడనైతే.
ఆ అట్లా ఇవన్నీ ఇవన్నీ అరాచకం అంటే ప్రజాస్వామ్యం కూని జరుగుతుంది. అసలు ఎన్నికలు ఎందుకు పెడుతారో అర్థం కావట్లేదు.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి సార్? ప్రధానంగా మీ డిమాండ్ ఏంటి అసలు?
ఈ అసలు ప్రజాస్వామ్యంలో అసలు ఎన్నికలు ఎందుకు పెడుతారో అర్థం కాని పరిస్థితి. ఎన్నికలు పెట్టకపోతే అయిపోతుంది కదా.
అవునవును, ఇవన్నీ చూస్తే అట్లా అనిపిస్తుంది కదా.
డబ్బులు పంపిణీ చేయడం ఎందుకు, కొనుగోలు చేయడం ఎందుకు, ఎన్నికలు పెట్టడం ఎందుకు?
ఇవన్నీ చూస్తే అట్లా అనిపిస్తుంది కదా.
సామాన్యుడు ఎవరు కూడా ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి ఇవాళ లేదు. ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కాపాడాలన్న ఉద్దేశం ఉన్నోడు కూడా డబ్బులు చూసి పారిపోవాల్సిన పరిస్థితి. రియాల్టర్లు, డబ్బులు ఉన్నోళ్ళు, వందల కోట్లు ఉన్నోళ్ళు మాత్రం ఎన్నికల్లో పోటీ చేయాలా? అసెంబ్లీ పోతే వాళ్ళు నాలుగు ముక్కలు మాట్లాడడం రాదు, సబ్జెక్టు తెలియదు, జీవో నంబర్ నలభై ఆరు అంటే తెలియదు, ఏది కూడా అర్థం కాదు వాళ్ళకు. అటువంటి వాళ్ళు వాళ్ళ చట్టసభలకు ఎన్నికై వాళ్ళు ఏం ఉద్ధరిస్తారో అర్థం కావట్లేదు. ఈ పదవులు అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు దందా చేయడం కోసం మాత్రం రాజకీయాలు ఉపయోగపడుతున్నాయి తప్ప నిజంగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పరిరక్షణ జరుగుతుందంటే జరగడం లేదు. ఇది ఎన్నిక ఎన్ని రోజులు ఇట్లా నడుస్తూ అర్థం కాని పరిస్థితి.
అది
ఇది ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే మీరైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు సార్? ఇప్పుడు ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు?
ఇప్పుడు చిట్యాల మా పోలింగ్ స్టేషన్ సందర్శించాను. నెక్స్ట్ వలిగొండ, అక్కడి నుంచి భువనగిరి, వరంగల్కి వెళ్తున్నాను. నాది ఇవాళ రెండు గంటల టైం, దాడి కారణంగా రెండు గంటల టైం నాది వృధా అయిపోయింది. ఏ పోలీస్ స్టేషన్ కూడా తిరగలేని పరిస్థితిలో ఉన్నాను ఇప్పుడు నేను.
మీరు ఓకే సార్, ఈ మొత్తానికి ఆడున్న పరిస్థితి అయితే ఇది. మీరే మీకైతే కొంచెం హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం కూడా ఉందంటున్నారు. కొంచెం సేఫ్గా ఉండండి సార్, ఎందుకైనా మంచిది.
ఉన్నది సాయంత్రం అయిపోయాక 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 ట్రీట్మెంట్ చేసుకుంటాను.
అదే మీరు ఎందుకంటే మీరు నెక్స్ట్ ఇప్పుడు
ఒకేసారి ఏకకాలంలో పది మంది పిడుగు పిడుగుతులు గుద్దారు,
పది మంది ఇప్పుడు
సెమికెళ్ళి కొట్టారు, పక్క టైంలో పోయి కొట్టారు, కడుపులో కొట్టారు. అసలు ఎంత ఘోరం అంటే ఒక కార్యకర్త ఎగురొచ్చి తంతున్నాడు. ఆయన వయసు కూడా మళ్ళీ నలభై ఐదు ఏళ్ళు ఉన్నాయి, నలభై ఐదు సంవత్సరాల వయసు ఉన్న ఆయన వచ్చేసి ఇట్లా ఎగురుకుంటూ వచ్చి తంతా ఉన్నాడు.
నలభై ఐదు ఏళ్ళ వయసు ఉన్న వ్యక్తి నేను మిమ్మల్ని కొడుతున్నాను
అంటే ఇక పరిస్థితి ఎంత దిగజారుతుందో అర్థం చేసుకోవచ్చు. అసలు ఎన్నికలు అనే వ్యవస్థ మీదనే ఒక జిగుప్సాకరమైన వాతావరణం నెలకొని ఉంది.
సార్. నేను ఒక్కటే చెప్తున్నా, మీరు సేఫ్గా ఉండండి. ఇలాంటి పోరాటాలు ఇంకెన్నో చేయొచ్చు. ఫస్ట్ మీరు హాస్పిటల్లో చూపించుకొని సేఫ్గా ఉండండి. మనము గతంలో కూడా ఈ మల్లన్న వ్యవహారం పైన గతంలో నుంచి కూడా మాట్లాడుకుంటూ వస్తున్నాము. కాకపోతే ఈ ఇట్లాంటి వ్యవహార శైలి ఆయన దగ్గర ఉంటుంది అనేది ప్రజలే వాళ్ళే చూసుకోవాలి, వాళ్ళే చూసుకోవాలి. ఇలా ఈసీ మనకు కొన్ని నిబంధనలు ఉంటాయి కాబట్టి మనం మాట్లాడలేము. కాబట్టి సార్ రేపు మిమ్మల్ని కలిసే ప్రయత్నం కూడా నేను చేస్తా.
ఈసీ విఫలం అవుతుంది, పోలీసులు విఫలం అవుతున్నారు. పేరుకు మాత్రం ఎన్నికలు పెడుతున్నారు, డబ్బుల పంపిణీ ఎంత ఎంత దారుణంగా not only E C కూడా పట్టించుకుంటే ఇక్కడ వంద మీటర్ల దూరంలో ఫంక్షన్ హాల్లో డబ్బుల పంపిణీ జరుగుతుందంటే పక్కన ఏడెనిమిది మంది పోలీసులు డ్యూటీ చేస్తున్నా కూడా పక్కన వంద మీటర్లు రోడ్డు అవతల ఇది, రోడ్డు అవతల అది.
ఈసీ కూడా పట్టించుకోవట్లేదా sir? ఇప్పుడు
ఆ మాత్రం సమాచారం లేకుండా ఉంటుందా చెప్పండి మీరు?
అదే ఇప్పుడు అంటే ఈసీ పోలీస్ వ్యవస్థ అధికారం మొత్తం అడ్డం పెట్టుకుని ఇదంతా జరుగుతుంది అంటారు మీరు. ఓకే సార్, నేను మిమ్మల్ని రేపు కలిసే ప్రయత్నం చేస్తాను. మీరు రిటర్న్ వస్తే ఫోన్ చేయండి సార్, నేను మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేస్తాను.
Thank you, thank you, thank you.
Thank you sir. Yes, అది పరిస్థితి. ఒక నలభై ఐదేళ్ళ యువకుడు అంట, ఆయన యువకుడు అనొచ్చు, మా మా ఏంది మధ్య ఏజ్ కూడా అనలేం మనం, ఎందుకంటే యువకుడు గాల్లోకి ఎగిరి మరీ అంటున్నాడంట. చూడండి మరి ఏం చూసుకొని అదంతా. మళ్ళీ పోలీస్ స్టేషన్ నుంచి ఒక రెండు వందల యాభై మీటర్ల వ్యవధిలోనే ఈ యొక్క సంఘటన జరుగుతుంటే నలభై నిమిషాలు పట్టిందట ఎస్ఐ రావడానికి. నలభై నిమిషాలు. నేనేం చెప్తున్నానంటే కొల్లాపూర్లో మర్డర్ జరిగింది, ఆ జరిగిన తర్వాత ఈ రోజు వరకు కూడా నిందితుడు ఎవరో తెలియదు. పోలీసు వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉంది telangana లో, పోలీస్ వ్యవస్థ ఎంత నిర్లక్ష్యంగా ఉందో ఇప్పుడు ఈ యొక్క సంఘటన బట్టి చూస్తేనే తెలుస్తుంది. అశోక్ సార్ అనే ఇండిపెండెంట్ వ్యక్తి ఈరోజు ఫార్టీ సిక్స్.